Audio Jungle. Audio Jungle.
నీ పేరేం పేరు?
హేమంత్ కుమార్.
హేమంత్ కుమార్. ఎన్నో వార్డు ఇది?
ఎన్నో వార్డు డాడీ? 10th ward. Naresh అనేట ఆయనకి నేను మనీ ఇచ్చిన జూలై 31 రోజు.
దేనికి?
ఉమ్?
దేనికి ఇచ్చినావు?
కరెంట్ బిల్లు కడతా అంటే నైట్ అయింది, అక్కడ కట్టే తీసుకునేటోళ్ళు ఎవరు లేకుండే. నాకు గట్టు నేను మార్నింగ్ కడతా అని అన్నాడు. 7,500 ఫోన్పే చేసిన, 2,000 క్యాష్ ఇచ్చిన. ఆ రోజు వచ్చిండు, కనెక్షన్ ఇచ్చిండు, అయిపోయింది. అయిపోయిన వాళ్ళే మా వాడిని పిల్లగానికి మరి బీరు మందం పైసలు ఇవ్వాలి కదా, నేను పిలిపించుకున్నా కదా అని అన్నాడు. అన్నోళ్ళే నా దగ్గర లేవు అన్న, ఉన్న కాడికి కట్టేసిన అని చెప్పేసిన, అంతే ఇక. ఆ బిల్లు కట్టలే, ఏం కట్టలే, మీరు వచ్చి ఈరోజు బిల్లు అడుగుతున్నారు.
ఎన్ని రోజులే కట్టి?
జూలై 31 రోజు బిల్లు నేను 9,500 మొత్తం పే చేసిన. ఆ రోజు బిల్లు మొత్తం పే చేసిన. ఇంకా 2 నెలలు ఉంటాయి, అంతే ఇక.